Hi friends, welcome to Reddy Competitive Adda. ఈరోజు డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేద్దాం. Direct point, AP constable mains exam date ఏప్రిల్లో నిజమెంత? పోలీస్ ట్రైనింగ్ సెంటర్కి కానిస్టేబుల్ ట్రైనింగ్ అప్డేట్ వచ్చిందా? ఈ రెండు క్వశ్చన్స్కి ఈరోజుకు 100కు 100% Genuine InformationConstable నేను మీకు అందిస్తాను. Okay, first second question, police training సెంటర్స్కి కానిస్టేబుల్ ట్రైనింగ్ అప్డేట్ వచ్చిందా? దీని గురించి మీకు 100% Genuine InformationConstable ఈరోజు నీకు షేర్ చేస్తున్నా. నాకు దొరికిన సమాచారం మేరకు 100కు 100% మీకు షేర్ చేస్తాం. ఒకసారి చూడండి, ఒకసారి ఆ పోస్ట్ చూడండి. ఏపీ రాష్ట్రంలోని 6100 ఎస్సిటి పీసీస్ కోసం రాబోయే ఇండెక్సింగ్ శిక్షణపై దృష్టిలో ఉంచుకొని ఏపీ రాష్ట్రంలో మొత్తం పరిధి జీపీ, డిఎస్జిపి వారి పరిధిలో అన్ని ప్రాంతీయ శిక్షణా కేంద్రాలపై బాధ్యతలు అప్పగించబడుతున్నాయి. అంటే పీటీసీ, సిటీసీ, డిటీసీ మరియు బీటీసీ మొత్తం పరిధి ఐఎస్జిపి, డిఐఎస్జిపిల వారి పరిధిలో శిక్షణా కేంద్రాలను సందర్శించి సౌకర్యాలను మెరుగుపరిచేందుకు ఖచ్చితంగా చూడవలసింది. ఏవైనా మరమ్మతులు అవసరమై ఉంటే అవి ఖర్చు అంచనాలతో మరియు ఐజీపీ శిక్షణతో సమన్వయం చేసి ప్రతిపాదనలు ప్రారంభించాలి. అవి ఉపాధ్యాయ సిబ్బంది అందుబాటులో ఉండాలనే విషయాన్ని పరిశీలించాలి మరియు కోర్సు వస్తువులను కూడా చూడాలి. రేంజ్ వారీగా శిక్షణా కేంద్రాల వివరాలు వీటికి జత చేయబడ్డాయి. ఓ ఫ్రెండ్స్, ఇది అన్నమాట ఇప్పటి వరకు మనకు ఏదైతే కానిస్టేబుల్ ట్రైనింగ్ మీద వచ్చినటువంటి అప్డేట్ అయితే ఇది. మనకు దొరికిన సమాచారం మేరకు నేను 100కు 100% జెన్యున్ ఎఫెక్ట్ పెట్టి మీకోసం ఇంతవరకు వీడియో చేయకపోవడానికి గల కారణం కూడా ఇదే. 100% మనకు Genuine InformationConstable దొరకలేదు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ దొరికే వరకు వెయిట్ చేసి Genuine InformationConstable దొరికిన తర్వాతనే నేను మీకు ఈ వీడియో షేర్ చేయడం జరిగింది. సెకండ్ పాయింట్ వచ్చేసి, నిజమే గ్రౌండ్ను సిద్ధం చేసుకోమని చెప్పేసి నాకున్న సమాచారం ప్రకారం అయితే సర్క్యులర్ ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఓకే, ఇప్పుడే కాదు, గతంలో కూడా చాలాసార్లు గ్రౌండ్ను సంసిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే మన కానిస్టేబుల్ మెయిన్స్ ఏప్రిల్లో జరిగితే అప్పటికప్పుడు గ్రౌండ్ మరియు ఫ్యాకల్టీని సిద్ధం చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చు అనే ఒక ముందు జాగ్రత్త చర్యలో భాగంగానే ఈ ట్రైనింగ్ సెంటర్స్ను సంసిద్ధంగా ఉంచుకోవాల్సిందని చెప్పేసి అన్ని జిల్లాల వారికి మెసేజ్ పాస్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనివల్ల ఎవరికి నష్టం లేదనమాట. ఇన్ కేస్ ఎగ్జామ్ జరిగితే ఈ ట్రైనింగ్ సెంటర్ సిద్ధంగా ఉండాలనే ఒక ఇది కోసము ఇది చేయడం అయితే ఫార్వర్డ్ చేయడం అయితే జరిగింది. అంటే రేపు కేసు ఏది తేలితే ఏదైనా జరగవచ్చు అనే ఉద్దేశంతో ఇది చేసిందే తప్ప రేపు ఏప్రిల్లో పక్కా ఎగ్జామ్ జరుగుతాయనే వాదన అయితే లేదు. మీకు ఈ గ్రౌండ్ సంసిద్ధం గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
మనం వచ్చేసి వర్షాకాలంలో వర్షం వచ్చినా రాకపోయినా వర్షం వస్తుందనే భావనతో ఒక గొడుగు బయటికి తీసుకెళ్తాం. ఇన్ కేసు వర్షం వస్తే ఆ గొడుగును యూజ్ చేస్తాం. వర్షం రాకపోతే యాజ్ it is నార్మల్గా వెనక్కి తీసుకొస్తాం. దానివల్ల మనకి ఏమన్నా లాస్ ఉందా? లాస్ లేదు. ఇక్కడ కూడా ఎందుకని అది వర్షాకాల సీజన్ కాబట్టి దాన్ని క్యారీ చేస్తాం. ఇక్కడ కూడా mains exam, constable mains exam అనే ఒక టాపిక్ మనకు రన్ అవుతుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని దానికి అనుబంధంగా గ్రౌండ్స్ను అలాగే ట్రైనింగ్ సెంటర్స్ను సంసిద్ధం చేయడం జరుగుతుంది. ఇది ఒక్క పాయింట్ మీకు అర్థమైతే చాలు. మీకు ట్రైనింగ్ ఉంటుందా, ఎగ్జామ్ ఏప్రిల్లో జరుగుతుందా లేదా అనేది ఈ పాటికి మీ మైండ్లోకి వచ్చేసి ఉంటుంది అనమాట. Brother, first point, AP constable main exam date ఏప్రిల్లో నిజమెంత? నాకున్న సమాచారం ప్రకారం కానిస్టేబుల్ మెయిన్స్ ఏప్రిల్లో ఉండదనేది సమాచారం. ఇంకో సమాచారం ఏంటంటే బ్రదర్, అన్ని కేసులు క్లియర్ అయ్యాకే కానిస్టేబుల్ ఎగ్జామ్ మెయిన్స్ నిర్వర్తిస్తారని సమాచారం. దీనికి ఎగ్జాంపుల్గా మీరు గత నోటిఫికేషన్లు చూసుకున్నట్లయితే ఈవెంట్స్ అయిపోగానే మనకు బోర్డు ప్రెస్ నోట్ రిలీజ్ చేసేది, ఏ జిల్లాలో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, అలాగే మనకు మెయిన్స్ ఎగ్జామ్ డేట్తో సహా కూడా మనకు బోర్డు అనేది ఈవెంట్స్ అయిపోయిన ఒక 1 వీక్ అయితే రిలీజ్ చేసేది. కానీ బట్ ఇప్పటికీ కూడా బోర్డు నుంచి ఎలాంటి ప్రెస్ నోటు రిలీజ్ చేయలేదు. అంటే ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుందో లేదో అనే అభిప్రాయాన్ని మీకే వదిలేస్తున్నాను అనమాట. ఏదేమైనప్పటికీ ఏప్రిల్లో కానీ ఎగ్జామ్ ఉండే పాటైతే బోర్డు అనేది ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసేది, ఈవెంట్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఏ కేటగిరీ ఏంటి, వయారా వయారా అని చెప్పేసి. గతంలో ఈవెంట్స్ అవగానే మెయిన్స్ ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసిన board present exactly date announce చేయకపోవడానికి గల కారణాలు కూడా మీకు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గత నోటిఫికేషన్ అయితేనేమి, అంతకుముందు నోటిఫికేషన్ అయితేనేమి మీరు చూసుకున్నట్లయితే ఈవెంట్స్ అయిపోగానే మెయిన్స్ ఎగ్జామ్ డేట్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు చేయకపోవడానికి గల కారణం ఏంటంటే మన ఏదైతే నోటిఫికేషన్ ఉందో దాని మీద ఉన్నటువంటి కేసుల వలన. ఇప్పుడు ఆ కేసుల్లో ఇప్పుడు మొత్తానికి ఒక ఉన్నటువంటి కేసుల్లో మార్క్స్ యాడింగ్ కేసులో అభ్యర్థులకు ఫేవర్గా కానీ పాజిటివ్ రిజల్ట్ వచ్చిందంటే వాళ్ళందరికీ ఈవెంట్స్ కండక్ట్ చేయాలి, మెయిన్స్కు వాళ్ళకి టైం ఇవ్వాలి, ఇలా ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అందువలన ఆ కారణం చేత మెయిన్స్ ఎగ్జామ్ డేట్ అనేది ఇంతవరకు అనౌన్స్ చేయలేదు. అప్పుడు కూడా ఏమని చెప్పారు, ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో ఉండవచ్చు అనే చెప్పారు. కానీ ఎగ్జాక్ట్లీ డేట్ కూడా మెన్షన్ చేయకపోవడానికి గల కారణం కూడా ఇదే. సో నేనైతే మీకు Genuine InformationConstable అయితే అందించాను. మీకు కానీ ఈ కంటెంట్ నచ్చినట్లయితే, కంటెంట్ జెన్యూన్ అనిపించినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ వాట్సాప్ గ్రూప్లకు షేర్ చేయండి. ఎనీవే, thank you, జై హింద్. అలాగే మన కానిస్టేబుల్ మీద కేసు అప్డేట్స్ కానీ ఎలాంటి ఏ సమాచారం ఉన్నా మన ఛానల్లో జెన్యూన్గా మీ ముందుకు తీసుకొని వస్తాను. Okay, thank you.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. కేసుల మీద ఎవరికైనా డౌట్స్ ఉంటే నేను కేసుల గురించి కంప్లీట్ వీడియో చేశాను, ఆ వీడియో మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఏదైనా సమాచారం కావాలంటే మన వాట్సాప్ గ్రూప్, మన Telegram గ్రూప్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అందులో జాయిన్ అవ్వచ్చు. ఇన్ కేస్ ఏమున్నా కానీ మీరు పర్సనల్గా మెసేజ్ చేయాలనుకున్నా టెలిగ్రామ్ ద్వారా చేయండి. ఏ డౌట్ ఉన్నా మీకు జెన్యున్గా తెలియజేయడం అయితే జరుగుతుంది. Anyway, thank you, thank you for all. All the best, my dear aspirants.